ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
అద్దంకి నియోజకవర్గ Y S R Congress party incharge doctor Chintalapudi Ashok Kumar ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను నియోజకవర్గ వ్యాప్తంగా అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు అధిక సంఖ్యలో సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు చేపట్టారు. సంత మాగులూరు బాలాజీ హైస్కూల్ వద్ద కేక్ కటింగ్, రక్తదాన శిబిర కార్యక్రమంలో ఇన్ఛార్జ్ చింతలపూడి అశోక్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వచ్ఛందంగా యువత అధిక సంఖ్యలో రక్తదానం చేశారు. అనంతరం బల్లికురవ మండల కొప్పెరపాడు గ్రామం నందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇన్ఛార్జ్ చింతలపూడి అశోక్ కుమార్ పాల్గొని జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నియోజకవర్గ ప్రజలు మరియు నాయకులు, కార్యకర్తల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అద్దంకి పట్టణంలోని చైతన్య బదిరుల ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అద్దంకి నియోజకవర్గ పరిధిలో కొరిసపాడు, పంగులూరు, అద్దంకి, సంతమాగలూరు, బల్లికురవ మండలాల్లో విస్తృతంగా వైసీపీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను, జన్మదిన వేడుకలను చేపట్టారు. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అక్రమాలను, అన్యాయాలను ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన పోరాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరలా ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసుకునే విధంగా అద్దంకి నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తామని అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జి చింతలపూడి అశోక్ కుమార్ తెలిపారు.
వర్ధిల్లాలి అశోక్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అశోక్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అశోక్ కుమార్ గారి నాయకత్వం.
అన్నా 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 లోగోలు పెడతారా?
అన్నా, ఒక్క ఫ్రేమ్ నుంచుంటే అందరూ ఒకసారి తీసుకుంటాం అన్నా. అన్న, అందరం ఫోటో, అందరూ ఫోటో అన్నా, అందరూ ఫోటో.
నాకు రాకపోయినా ఇబ్బంది లేదు, నాకు రాకపోయినా ఇబ్బంది లేదు, అన్నం సహకరిద్దాం. కాలం వచ్చే వైఎస్ఆర్ ఏపీ పార్టీ.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట కూడా దాదాపు పండగ వాతావరణం లాగా చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ అద్దంకి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలు మరియు అద్దంకి టౌన్లో వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సంతమాగులూరు మండలంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మండల కన్వీనర్ నా నాగేశ్వరరావు అన్న కానివ్వండి, గడ్డం బ్రదర్స్ కానివ్వండి, అదేవిధంగా బల్లికురవ మండలంలో దేవినేని కృష్ణబాబు గారు కానివ్వండి, అయ్యప్పరెడ్డి, అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు వీళ్ళందరూ కలిసి స్కూల్ పిల్లలకి బుక్స్ పంపిణీ చేయటము చాలా ఆనందమైన విషయము. ఇప్పుడు ఈరోజు అద్దంకి పట్టణంలో కాకాని రాధా గారి ఆధ్వర్యంలో ఇక్కడ పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేయడం, అదేవిధంగా డెఫ్ అండ్ డమ్ స్కూల్లో వాళ్ళకి అన్నదానంతో పాటు వాళ్ళతో కలిసి భోజనం చేయటము, దాంతో పాటు ఆ పిల్లలకి బట్టల స్వెటర్స్ పంపిణీ కార్యక్రమం అనేది చాలా ఆనందంగా ఉంది. దాని తరువాత నెక్స్ట్ అదేవిధంగా కొరిసపాడు మండలం, పంగులూరు మండలం, అద్దంకి రూరల్లో కూడా వివిధ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేపట్టబోతున్నాము. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గడపలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి ప్రతిఫలాలు ఈ విధ ఈ రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయో మీరు అందరూ చూశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే తప్పుడు హామీలు ఇచ్చి తప్పుడు ప్రచారాలు చేసి గద్దెనెక్కారో గద్దెనెక్కిన తరువాత ప్రజలకు సేవ చేయలేక వాళ్ళ లోపాన్ని ఎదుటి వాళ్ళ మీదకు నెట్టడం కోసం అధికారుల్ని బలిపశువులు చేయడం అనేది మీరు క్లియర్గా చూస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే తప్పుడు హామీలు ఇస్తారో, నెరవేర్చలేకపోతారో, ప్రజల దృష్టిలో ఏ విధంగా పలచపడతారో మీరు క్లాసికల్ ఎగ్జాంపుల్ ఈరోజు మన రాష్ట్రంలో చూస్తున్నాము. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్లకు జరిగినటువంటి అన్యాయాన్ని ఏ విధంగా ఓటు అనే ఒక ఆయుధంతో కొట్టబోతున్నారో మీరు చూడబోతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్స్ వరకు ఆగు ఆగుతున్నారు అనుకుంటున్నారు కొంతమంది, కానీ దేవుడు అంతా సహకరిస్తే రెండు వేల ఇరవై ఏడులోనే ఎలక్షన్స్ రావచ్చు. ఆ ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఆయుధాన్ని పట్టుకొని కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నారో మీరే కళ్ళారా చూడబోతున్నారు. మరొకసారి అద్దంకి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, సామాన్య ప్రజానీకము అందరి తరపున కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎలక్షన్స్ కు ముందు కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి ఒక బాండ్ ఇచ్చిందండి. అది ఎవరు ఇంటికి వెళ్ళి ఎవరు ఇచ్చారో మాకు తెలియదు కానివ్వండి, దమ్మున్న ఎవడైనా సరే మేము పెట్టించిన సంతకాల్లోంచి వాళ్ళు ర్యాండమ్గా కొన్ని పిక్ చేసుకోమనండి. పిక్ చేసుకొని ఆ ఇంటికి వెళ్ళి మేము పెట్టించినటువంటి కోటి సంతకాల పేపరు, అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి బాండు రెండు చూపించి వాళ్ళ ముందు నుంచోమనమండి. బురద నీళ్లు కొడతారో, పేడ నీళ్లు కొడతారో, చెప్పుతో కొడతారో వాళ్ళకే తెలుస్తుంది.
మన అద్దంకి నియోజకవర్గ ఈరోజు కొమ్మాలపాటి బుజ్జి గారిని కూడా స్టేజీ మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం.
వర్ధిల్లాలి గడ్డం సుబ్బారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి గడ్డం నర్సిరెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ అశోక్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ గడ్డం వెంకటరెడ్డి గారు.